ఈయననే స్వయంగా ఒప్పుకున్నాడు. ఇగో ఈ పెద్ద మనిషి ఓఈలో నీటి కొరత, కరెంటు కష్టాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించండి. ఇక వరికి బోనస్ ఊరి, ఇక సాగును నియంత్రించేందుకు సర్కారు యోచన, సాగు పెరితే సర్కారుకు సమస్య అంటూ కూడా చెప్పిన పరిస్థితి. దేశంలో అన్నపూర్ణ రాష్ట్రం ఏదంటే గా తెలంగాణ, గా కేసీఆర్ పరిపాలించిన తెలంగాణ అని చెప్పిలు. ఈరోజు దేశంలో రైతు ఆత్మహత్యలు ఎక్కడ అంటే గా రేవంత్ రెడ్డి పరిపాలించే తెలంగాణ అనే కాడికి వచ్చింది. ఏమున్నదక్కో ఏమున్నదక్క, ముల్లె చదురుకొని మూట చదురుకొని నేనెళ్ళిపోతున్నా. త్వరలో రేవంత్ రెడ్డి గారి పాట అదే. కాంగ్రెస్ పార్టీ నుండి సారు బీజేపీలోకి పోతాడు, తెలంగాణ ప్రాంత బిడ్డలు వలసపోవాల్సి వస్తుంది, బతుకులు అన్నీ ఆగమైతాయి, చిందర వందర అయిపోయే పరిస్థితులు ఏర్పడతాయి. మీరందరూ కూడా దయచేసి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. నేను ఎందుకు చెప్తున్నా అనేది మీరు చాలా క్లారిటీగా కూడా గుర్తుపెట్టుకోవాలి. రేపు భవిష్యత్తులో భయంకరమైన పరిస్థితులు కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి నేను చెప్తున్నా. ఇక ఇంకొకటి ఏంటంటే మీ అందరికీ తెలిసిన విషయమే, ఇక్కడ కనబడుతున్న బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ 62352736797, దాంతోపాటు SBIN0020454, State Bank of India. దీనికి సంబంధించి మనకు ఆర్థిక సాయం కావాలి, పూర్తి స్థాయిలో కూడా మనకు ఖచ్చితంగా కూడా ఆర్థిక సాయం చేయండి. ఇక దానితో పాటు YRTV Telugu news channel ఇప్పటి వరకు 2,69,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఖచ్చితంగా కూడా 1 మిలియన్ 10 లక్షల మంది సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ప్రతి ఒక్కరికి కూడా చెప్పుర్రి, YRTV Telugu news channel subscribe చేసుకోర్రి. మన రంజిత్ అన్న కుండ బద్దలు కొడతారు, ఉన్నది ఉన్నట్టు వాస్తవాలు చెప్తాడు అనే విషయాన్ని గుర్తు చేయరి. దాంతోపాటు ఇక్కడ సహకారం అనేది ఎందుకు అంటే